సేవకుడు పోయాడు కాబట్టి ఆమె నిలగొట్టేసి ఇంకొక సేవకుని తెచ్చుకొని పరిచర్యలు జరిగించుకునేది కాదు నిజమైనటువంటి భక్తి అంటే. స్పెషల్ మీటింగ్స్ పెట్టుకునేది కాదు నిజమైనటువంటి భక్తి అంటే. మన కళ్ళ ముందు కనబడుతుంది సహోదరి, 3 నెలల బాబు, 3 ఏళ్ళ బాబు మన మధ్యలో ఉన్నాడు. వారి విషయమైనటువంటి మీ బాధ్యత ఏంటిది? నా బాధ్యత ఏంటిది? చచ్చిపోయినకి మట్టేస్తున్నాం, బతుకున్నటువంటి వారి సంగతి ఏంటిది? ప్రాముఖ్యంగా Hebron సహవాసంలో ఉన్న దౌర్భాగ్యత ఏంటిదంటే, ఆ భర్త చనిపోయిన తర్వాత, సేవకుడు చనిపోయిన తర్వాత ఆ తల్లి పిల్లలను బయటకు వెళ్ళగొడుతున్నారు. దీని విషయంలో ఎవరికి బాధ్యత లేదు. ఒకవేళ సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారంటే వాళ్ళు వాళ్ళ డబ్బుతో ఎంజాయ్ చేస్తుండొచ్చు. ఇలాంటి యథార్థంగా దేవుని సేవ చేస్తున్నటువంటి దేవుని సేవకుల కుటుంబ విషయాల్లో మనం ఎవరం కూడా బాధ్యత మనం తీసుకోవడం లేదు. ఆనాడు దైవజనుడు భక్తసింగ్ గారు, రేపల్లె రాజరత్నం గారు చెప్పేవారు, నన్ను భక్తసింగ్ గారు సేవకు పంపిన తర్వాత నా పిల్లలందరూ చాలా గుంపుగా ఉండేవాళ్ళు. వాళ్ళకి అదినాళ్ళు భోజనమే దొరికేది కాదు. ఏంది దైవజనుడు భక్తసింగ్ గారికి కొంతైనా ఆలోచన లేదా, ఎందుకు ఇట్లా అనుకునేవాడిని. ఒకరోజు ఆయన చెప్పా చేయకుండా వచ్చాడు నా దగ్గరికి. వచ్చి ప్రార్థన చేసిన తర్వాత ఆయన బాక్సులో ఒక కట్ట వేసిపోయాడు. తండ్రి మనసు ఇది అని చెప్పాడు. ఈరోజు మన సంఘాల్లో కావచ్చు, మన సహవాసంలో కావచ్చు, ఇటుకు వచ్చిన తర్వాత ఎన్నో నీతి సూక్తులు వల్లించి మనం వెళ్తున్నాం. ఉపదేశకులు 10,000 మందినను తండ్రులు మనకు లేరు. ప్రాముఖ్యంగా Hebron సహవాసంలో నేను హయత్ నగర్లో ఉన్నాను. హయత్ నగర్లో ఆల్ డినామినేషన్స్ పాస్టర్స్ ఫెలోషిప్ ఉంది. ఒక సేవకుడు చనిపోతే, ఒక సేవకురాలు చనిపోతే వాళ్ళందరూ విరాళాలు వేసుకొని 50,000, 60,000, 1,00,000 రూపాయలు తీసుకొచ్చి ఆ ఇంటికి ఇచ్చి ఆ యొక్క కుటుంబాన్ని పరామర్శిస్తున్నారు. ఈరోజు మనం అందరం వచ్చాము, ఏం చేసి వెళ్తున్నామండి? దేవుని సేవకులారా, దయచేసి ప్రార్థించే పెదవుల కన్నా దేవుని వాక్యం చెప్తుంది, క్రియలు లేని విశ్వాసం. నేటి దినాల్లో మన సహవాసంలో ప్రాముఖ్యంగా ఇటువంటి క్రియలు లేనటువంటి దౌర్భాగ్యంగా ఉన్నాం. దయచేసి ప్రాముఖ్యంగా సహోదరి కొరకు, ఆ కుటుంబం కొరకు, ఆ బిడ్డల కొరకై మనం ప్రార్థించాలి. ప్రార్థించడం మాత్రమే కాకుండా మన వంతు, నీ వంతు, నా వంతు మనము చేయగలగాలి.
క్లుప్తంగా
అది మన యొక్క బాధ్యత. అది నిజమైనటువంటి భక్తి, నిజమైనటువంటి సేవ. ఇట్టి సేవ మనకు యుక్తమైనటువంటిది.
యుక్తమైంది.